గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. మధుమేహ కేసుల్లో మూడో స్థానం తెలంగాణలో. 30 దాటిన వారిలో 14% మంది వ్యాధి బాధితులు. పెద్ద రాష్ట్రాల్లో 32% కేసులతో అగ్రస్థానంలో పంజాబ్, 16%తో రెండవ స్థానంలో మహారాష్ట్ర. జాతీయ సగటు 9.16%. యూటీల్లో పుదుచ్చేరి టాప్, ఈశాన్యంలోనూ భారీగా రోగులు. గణాంకాలను విడుదల చేసిన కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ, జీవనశైలి మార్పులతోనే మధుమేహానికి అడ్డుకట్ట. ఈ విధంగా మధుమేహ కేసుల్లో మూడో స్థానంలో ఉంది మన తెలంగాణ దేశంలో అన్నట్టుగా చూసుకోవచ్చు. 30 దాటిన వారిలో 14% మంది వ్యాధి బాధితులు. 30 సంవత్సరాలు దాటితే 14% మంది మధుమేహానికి గురవుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ వ్యాధి బారిన పడిపోతున్నట్టుగా చూసుకోవచ్చు అత్యధికంగా. ఈ విధంగా తెలంగాణలో 14% మంది 30 దాటిన వయసు 30 సంవత్సరాలు దాటిన వారిలో 14% ఉంది. పెద్ద రాష్ట్రాల్లో 32% కేసులతో అగ్రస్థానంలో పంజాబ్ ఉంది మధుమేహానికి గురైన వాళ్ళు. 16%తో రెండవ స్థానంలో మహారాష్ట్ర, జాతీయ సగటు 9.16%. ఈ విధంగా మహారాష్ట్ర తర్వాత తెలంగాణనే మూడో స్థానంలో ఉన్నట్టుగా చూడొచ్చు. యూటీల్లో పుదుచ్చేరి టాప్, ఈశాన్యంలోనూ భారీగా రోగులు. గణాంకాలను విడుదల చేసిన కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ, జీవనశైలి మార్పులతోనే మధుమేహానికి అడ్డుకట్ట. విధంగా జీవనశైలి, వాళ్ళు తినే ఆహారం, చేసే పని మీద ఆధారపడి ఉంటుంది అన్నట్టుగా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. దానివల్ల మధుమేహానికి అడ్డుకట్ట వేయవచ్చు అన్నట్టుగా ఇక్కడ దానికి సంబంధించిన నిపుణులు తెలియజేసినట్టుగా చూసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ తెలంగాణ తల్లి పండుగ ఏటా డిసెంబర్ 9న అవతరణ ఉత్సవం. తెలంగాణ తల్లి పండుగ ఏటా డిసెంబర్ 9న అవతరణ ఉత్సవం. నింగి తన వైపు లాక్కున్నట్టు ఎయిర్ షో అద్భుతం. 9 విమానాలు అరగంట పైగా విన్యాసాలు. మంత్రులతో కలిసి తిలకించిన సీఎం రేవంత్. తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ నేడే సాయంత్రం 6:05 1,00,000 మంది మహిళలతో సీఎం రేవంత్ సభ. ముగియనున్న ఉత్సవాలు. ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది సంవత్సరం గడుస్తున్న కారణంగా ఈ విధంగా ప్రజాపాలన విజయోత్సవాలను ఏర్పాటు చేసుకుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ విధంగా ఆ విజయోత్సవాల్లో భాగంగా హుస్సేన్ సాగర్ పరిసరాల్లో ఈ విధంగా ఎయిర్ షో నిర్వహించారు. ఈ ఎయిర్ షోని సీఎం రేవంత్ రెడ్డి వివిధ మంత్రులు కలిసి తిలకిస్తున్నట్టుగా ఇక్కడ చూడొచ్చు. ఎయిర్ షోను తిలకిస్తున్న రేవంత్, కోమటిరెడ్డి. ఈ విధంగా ఏటా డిసెంబర్ 9న అవతరణ దినోత్సవం కూడా ఉత్సవాలు కూడా ఏర్పాటు చేస్తారంట. ఈరోజు డిసెంబర్ 9న తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ కార్యక్రమం కూడా చేపడుతున్నారు. అదేవిధంగా 1,00,000 మందితో బహిరంగ సభను కూడా ఏర్పాటు చేసి అక్కడ ప్రసంగించే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు సీఎం. నేడు నేడు అసెంబ్లీలో ప్రకటించనున్న సీఎం రేవంత్ విగ్రహం ఆవిష్కరణకు ముందే ఉత్తర్వులు. నేటి నుంచి అసెంబ్లీ శీతాకాల సమావేశాలు. ROR 2024 చట్టంపైనే ప్రధానంగా చర్చ. రైతు భరోసా పథకం విధి విధానాలపై కూడా పంచాయతీరాజ్ చట్ట సవరణ బిల్లుకు ఆమోదం. మూసీ హైడ్రా ప్రస్తావనకు వచ్చే అవకాశం. వారం పాటు సమావేశాలు వాడివేడి ఖాయం. అస్త్రశస్త్రాలతో సిద్ధమైన అధికార విపక్షాలు. విధంగా ఈరోజు నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతున్న కారణంగా ఈ విధంగా ఇక్కడ ప్రతిపక్ష పార్టీలు దానికి ప్రిపేర్ అయినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా వాడివేడిగా అసెంబ్లీ సమావేశాలు జరిగే అవకాశం ఉన్నట్టుగా మనం చూడవచ్చు ఇక్కడ. అదేవిధంగా ROR 2024 చట్టం పైన ప్రధానంగా చర్చ. నేటి రైతు భరోసా పథకం విధి విధానాలపై కూడా పంచాయతీరాజ్ చట్ట సవరణ బిల్లుకు ఆమోదం. మూసీ హైడ్రా ప్రస్తావనకు వచ్చే అవకాశం. ఈ విధంగా ROR చట్టం, అదేవిధంగా రైతు భరోసా, మూసీ హైడ్రా ప్రస్తావనకు పంచాయతీరాజ్ చట్ట సవరణకు బిల్లు ఆమోదానికి వివిధ అంశాలపై ప్రధానంగా చర్చించే అవకాశం ఉంది. తీవ్రంగా ఇది అసెంబ్లీలో చర్చ గణనీయంగా జరిగే అవకాశం ఉన్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా అస్త్రశస్త్రాలతో సిద్ధమైన అధికార విపక్షాలు, ఈ విధంగా విపక్షాలను ఎదుర్కోవడానికి అధికార పార్టీల వర్గం కూడా సిద్ధమైనట్టుగా చూడొచ్చు. రాష్ట్ర సచివాలయంలో సోమవారం తెలంగాణ తల్లి విగ్రహాన్ని రాష్ట్ర సచివాలయంలో సోమవారం తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్న నేపథ్యంలో ఇకపై ఏటా డిసెంబర్ 9న తెలంగాణ తల్లి అవతరణ ఉత్సవం నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఉత్సవం సందర్భంగా రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణ జననీ జయకేతనం ఆలాపన జరగనుంది. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి సోమవారం శాసనసభలో ప్రకటన చేయనున్నారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సంబంధించి తొలి ప్రకటన 2009 డిసెంబర్ 9న వెలువడిన విషయం తెలిసిందే. దీంతో ఆ రోజును పండగలా నిర్వహించాలన్న నిర్ణయానికి వచ్చిన రేవంత్ రెడ్డి సర్కార్ ఈ మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా డిసెంబర్ 9న తెలంగాణ ప్రకటన మొదటగా వచ్చిన సందర్భంగా ఈ విధంగా డిసెంబర్ 9నే మన తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ చేపడుతున్నారు. అదేవిధంగా ప్రతి ఏటా డిసెంబర్ 9న ఉత్సవాలు ఏర్పాటు చేస్తారంటే ఇక్కడ 9 అవతరణ ఉత్సవాలు ఏర్పాటు చేస్తారు ప్రతి ఏటా అన్నట్టుగా మనం చూడవచ్చు. అదేవిధంగా ఇక్కడ దీని మీద తీర్మానం చేసే అవకాశం ఉన్నట్టుగా చూడవచ్చు అసెంబ్లీలో. విగ్రహ మార్పు మూర్ఖత్వం, ఇలా మార్పులు చేసుకుంటూ పోతే ఎలా? ప్రభుత్వాలు చేయాల్సిన పనులు ఇవేనా? అసెంబ్లీ మండలిలో ప్రజా గొంతుకలు కావాలి. రైతు భరోసా బోనస్ మాఫీపై నిలదీయాలి. ఫిబ్రవరిలో బీఆర్ఎస్ బహిరంగ సభ, కేసీఆర్ ఫామ్ హౌస్లో బీఆర్ఎస్ ఎల్పీ భేటీ, దిశానిర్దేశం. కాంగ్రెస్ హామీల అమలుపై పోరాడుతాం, ప్రజాప్రతినిధుల నిర్బంధాన్ని ప్రశ్నిస్తాం కేటీఆర్. సంక్షేమం నాశనం, శాంతి భద్రతల్లో విఫలం, తిట్లు ఒట్లు తప్ప రేవంత్ చేసిందేముంది? ఇప్పుడు జరపాల్సింది వంచనోత్సవాలే హరీష్. కాంగ్రెస్ ఏడాది పాలనపై ఛార్జిషీట్ విడుదల. ఈ విధంగా విగ్రహ మార్పు మూర్ఖత్వం, ఈ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఉద్దేశించి ఈ విధంగా ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో కేసీఆర్ తన ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో సమావేశం ఏర్పాటు చేసి ఈ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఉద్దేశించి అదేవిధంగా ఈరోజు నుంచి జరిగే అసెంబ్లీ సమావేశాల సందర్భంగా వివిధ అంశాలపై చర్చించినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా విగ్రహ మార్పు అనేది వాళ్ళ మూర్ఖత్వానికి కారణం తెలియజేస్తుంది అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ప్రభుత్వాలు చేయాల్సిన పని ఇది, విగ్రహాలు మార్చడం అన్నట్టుగా చెప్పుకోవచ్చు ముఖ్యంగా. అదేవిధంగా ఈరోజు నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్న సందర్భంగా ముఖ్యంగా వివిధ అంశాలపై చర్చించే ఎలా ప్రశ్నించాలి ప్రభుత్వాన్ని అంశాలపై ఈ విధంగా ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలకు దిశానిర్దేశం చేసినట్టుగా చూడొచ్చు మాజీ సీఎం కేసీఆర్. అదేవిధంగా ఇక్కడ సంక్షేమం నాశనం, శాంతి భద్రతల్లో విఫలం, తిట్లు ఓట్లు తప్ప రేవంత్ చేసిందేముంది అని ఇప్పుడు జరపాల్సింది వంచనోత్సవాలే అన్నట్టుగా హరీష్ రావు మాట్లాడుతున్నారు. అదేవిధంగా కేటీఆర్ ప్రజాప్రతినిధుల నిర్బంధాన్ని ప్రశ్నిస్తాం, కాంగ్రెస్ హామీల అమలుపై పోరాడతాం అని ఈ విధంగా కాంగ్రెస్ హామీల అమలుపై పోరాడతామని ఈ విధంగా ఇంకా అమలు కాని హామీలపై ఈ విధంగా వాళ్ళు చేసిన వాగ్దానాల మీద ప్రశ్నిస్తామన్నట్టుగా చెప్పుకొస్తారు కేటీఆర్. ఈ విధంగా రైతు భరోసా, ఈ విధంగా రైతు భరోసా బోనస్ మాఫీపై నిలదీయాలన్నట్టుగా ఫిబ్రవరిలో బీఆర్ఎస్ భారీ బహిరంగ ఏర్పాటు చేస్తామన్నట్టుగా చెప్పుకొచ్చారు ఈ విధంగా కేసీఆర్. తెలంగాణ తల్లి విగ్రహం రూపాన్ని మారుస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ తప్పుబట్టారు. ఇదొక మూర్ఖపు చర్య అని అన్నారు. ప్రభుత్వాలు చేయాల్సిన పనులు ఇవేనా అని ప్రశ్నించారు. సోమవారం అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో ఆదివారం ఎర్రవెల్లిలోని తన వ్యవసాయ క్షేత్రంలో బీఆర్ఎస్ ఎల్పీ సమావేశం నిర్వహించారు. శాసనసభ శాసన మండలిలో పార్టీ పరంగా చర్చించాల్సిన అంశాలపై విధంగా ఫామ్ హౌస్లో వివిధ అంశాలపై ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో మాజీ సీఎం కేసీఆర్ ఎమ్మెల్సీ ఎమ్మెల్యేలతోటి సమావేశం ఏర్పాటు చేసి అసెంబ్లీ సమావేశం ప్రారంభం కాబోతున్న సందర్భంగా ఏ అంశాలపై చర్చించాలి, ప్రభుత్వాన్ని ఏ విధంగా ప్రశ్నించాలి, నిలదీయాలన్నట్టుగా దిశానిర్దేశం చేసినట్టుగా చూసుకోవచ్చు. అదేవిధంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం చేయాల్సిన పని అన్నట్టుగా ఇది మూర్ఖత్వ పని, విగ్రహం మార్చడం, రూపాన్ని మార్చడం అన్నట్టుగా చెప్పుకొస్తారు సీఎం కేసీఆర్, మాజీ సీఎం కేసీఆర్. డమాస్కస్లో ప్రజలు తిరుగుబాటుదారుల సంబరాలు, సిరియా రెబల్స్ వశం, రాజధాని డమాస్కస్ స్వాధీనం, తిరుగుబాటుదారుల విజయం. 13 ఏళ్ల పోరాటం, 54 ఏళ్ల అసద్ కుటుంబ పాలన అంతం. కుటుంబంతో సహా రష్యాకు పలాయనమైన అధ్యక్షుడు బషర్ సంబరాలు జరుపుకున్న దేశ ప్రజలు. అధ్యక్ష భవనం లూటీ, సెంట్రల్ బ్యాంకులోను దోపిడీ, మిలిటరీ కోర్టుకు నిప్పు. నేడో రేపో సిరియాలో కొత్త ప్రభుత్వం. సరిగ్గా 3 ఏళ్ల కిందట ఆఫ్ఘనిస్తాన్, నిన్న శ్రీలంక, బంగ్లాదేశ్ పాలకులు ప్రజా ఆగ్రహానికి గురవ్వగా తాజాగా సిరియాలోనూ అలాంటి పరిస్థితే ఎదురైంది. పశ్చిమాసియాలోని దేశం తిరుగుబాటుదారుల హస్తగతమైంది. అప్పటి ఆఫ్ఘాన్ అధ్యక్షుడు మహమ్మద్ అష్రఫ్ గని, శ్రీలంక అధినేత గోటబాయ, బంగ్లాదేశ్ ప్రధాని హసీనా మాదిరిగా సిరియా అధ్యక్షుడు బషర్ అల్ అసద్ కూడా దేశాన్ని వీడారు. నవంబర్ 27 నుంచి నగరాలు గ్రామాలకు వశం చేసుకుంటున్న హయత్ తహ్రీర్ అల్ షమ్ HTS నేతృత్వంలోని రెబల్స్ శనివారం కీలకమైన అలెప్పో హామా విధంగా కూల్గానే క్రూరత్వం, 14 ఏళ్ల బాలిక గ్రాఫిటీతో అసద్ పతనం షురు. విధంగా 14 ఏళ్ల బాలికను ఈయన హత్య చేసిన ఏదో మొత్తం మీద ఆమెకు గ్రాఫిటీతో అసద్ పతనం షురు అయినట్టు ఆ రోజు నుంచే ఈయన పతనానికి గురైనట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఈ రష్యాకు పారిపోయినట్టుగా చూసుకోవచ్చు. ఆ పరిపాలన మీద మొత్తం విఫలమైనట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా సిరియాలో తిరుగుబాటుదారులు వశం చేసుకున్నట్టుగా చూసుకోవచ్చు. ఆ దేశాన్ని మళ్ళీ అధ్యక్ష ఎన్నికలు జరిగే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. సిరియాలో మొత్తం మీద తిరుగుబాటుదారులు మొత్తం ఆ అధ్యక్షాన్ని అక్కడి నుంచి తరిమేసినట్టుగా చూడవచ్చు. ఆ పరిపాలన సరిగా లేక అక్కడ ఆర్థిక మాంద్యం ఏర్పడే విధంగా ఆర్థికంగా ప్రతి వస్తువుల ధరలు పెరగడం ద్వారా ఈ విధంగా తిరుగుబాటు చేసినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా మొత్తం మీద శ్రీలంక, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ ఎలాగైతే వాళ్ళు అక్కడ ప్రభుత్వాలు మారినాయి, అదే రీతిలో అధ్యక్షులు అక్కడ దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. అదేవిధంగా సిరియాలో కూడా జరిగింది అన్నట్టుగా మనం ఈ సందర్భంగా చూడొచ్చు. మీ సేవ యాప్ను ప్రారంభిస్తున్న IT మంత్రి శ్రీధర్బాబు అధికారులు. మొబైల్ మీ సేవ, ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్లకుండానే 150 సేవలు యాప్ టీ ఫైబర్ సేవలను ప్రారంభించిన శ్రీధర్బాబు. 7,592 కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలు. ఈ విధంగా మొబైల్ మీ సేవ ఇక ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్లాల్సిన అవసరం లేదు, మీ సేవ ఆఫీసులకు కూడా ప్రతిదానికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఈ విధంగా ఇక్కడ మొబైల్లోనే పనులు చేసుకునే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఏదైనా అప్లికేషన్, అదేవిధంగా ఇంకా ఇతరత్ర సేవలు 150 సేవలు ఇందులోనే ఈ యాప్లోనే పొందుపరిచినట్టుగా ఈ మంత్రి శ్రీధర్బాబు తెలియజేస్తారు. ఈ విధంగా ఏదో ప్రింట్ తీసుకోవడానికే మనం ఇక్కడ బయటికి ప్రింట్ ఇంటర్నెట్కి వెళ్ళాల్సిన అవసరం ఉండే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా 7,592 కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలు చేసుకున్నట్టుగా చూసుకోవచ్చు. యాప్ టీ ఫైబర్ సేవలను ప్రారంభించిన శ్రీధర్బాబు. ఈ విధంగా మీ సేవ తోటి ఈ విధంగా ఒప్పందాలు చేసుకున్నారంటే 7,592 కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలు చేసుకున్నట్టుగా మంత్రి శ్రీధర్బాబు తెలియజేస్తున్నారు. ఉగ్ర కొరియర్లుగా డ్రగ్స్ బానిసలు, సరిహద్దుల గుండా భారత్లోకి చొరబాటు, అరెస్ట్ అయి జమ్మూ, పంజాబ్, రాజస్థాన్ జైళ్లకు ఉగ్రవాదులకు కీలక సమాచారం చేరవేత. పాకిస్తాన్ ఐఎస్ఐ సరికొత్త కుట్రలు. పాకిస్తాన్ ఐఎస్ఐ సరికొత్త కుట్రలు చేస్తుంది. ఈ విధంగా డ్రగ్స్ కొరియర్లుగా మారుస్తుంది అన్నట్టుగా మనం ఇక్కడ వార్త చూడొచ్చు. సరిహద్దుల గుండా భారత్లోకి చొరబాటు, ఉగ్ర కొరియర్లుగా డ్రగ్స్ బానిసలు, డ్రగ్స్కు అలవాటు పడిన వారిని ఉగ్ర కొరియర్లుగా అంటే డ్రగ్స్ని ఇతర దేశాలకు సరఫరా చేసే వాళ్ళనిగా తయారు చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. పాకిస్తాన్ ఐఎస్ఐ సరికొత్త కుట్రలు చేపడుతున్నట్టుగా చూడొచ్చు. భారత్లోకి సరిహద్దుల గుండా చొరబడే అవకాశం, చొరబాటు, భారత్లోకి సరిహద్దుల గుండా చొరబాటు చేస్తున్నారంటే ఈ విధంగా భారత్లోకి ప్రవేశించే అవకాశం ఉన్నట్టుగా ఇక ప్రయత్నాలు చేస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా అరెస్ట్ అయ్యి జమ్మూ, పంజాబ్, రాజస్థాన్ జైళ్ళకు వెళ్ళి వీళ్ళంతా అరెస్ట్ చేసిరు పట్టుకొని. ఈ విధంగా జమ్మూ, పంజాబ్, రాజస్థాన్ జైళ్ళకు తరలించినట్టుగా చూడొచ్చు. ఉగ్రవాదులకు కీలక సమాచారం చేరవేత. వీళ్ళంతా ఉగ్రవాదులకు కీలక సమాచారాన్ని అందజేస్తున్నట్టుగా చూడొచ్చు. డ్రగ్స్ బానిసలు వీళ్ళంతా. నకిలీ రోగులను చూపిస్తే కఠిన చర్యలు. నకిలీ రోగులను చూపిస్తే కఠిన చర్యలు. తనిఖీల్లో గుర్తించేందుకు ఎన్ఎంసీ కొత్త మార్గదర్శకాలు. బోధనాసుపత్రుల అడ్డదారులకు చెక్. కాలేజీల ఏర్పాటుకు దరఖాస్తు తుది గడువు జనవరి 5. నకిలీ రోగులను చూపిస్తే కఠిన చర్యలు. తనిఖీల్లో గుర్తించేందుకు ఎన్ఎంసీ కొత్త మార్గదర్శకాలు. బోధనాసుపత్రుల అడ్డదారులకు చెక్కు. కాలేజీల ఏర్పాటుకు దరఖాస్తు తుది గడువు జనవరి 5. విధంగా బోధనాసుపత్రుల అడ్డదారులకు చెక్కు. ఈ విధంగా బోధనా ఆసుపత్రులు నకిలీ రోగులకు సంబంధించి ఈ విధంగా తనిఖీల్లో గుర్తించేందుకు ఎన్ఎంసీ కొత్త మార్గదర్శకాలు తీసుకొచ్చినట్టుగా చూడొచ్చు. కాలేజీల ఏర్పాటుకు దరఖాస్తు తుది గడువు జనవరి 5. అరికాళ్ళు పట్టిస్తాయని నేరగాళ్ల ముఖం, కళ్ళు కూడా స్కానింగ్. 5 ఠాణాల్లో పైలట్ ప్రాజెక్టు, రష్యాలో టెక్నాలజీపై శిక్షణ. ఈ విధంగా అరికాళ్ళే పట్టిస్తాయంటే నేరగాళ్ల ముఖం, కళ్ళు కూడా స్కాన్ చేసి 5 ఠాణాల్లో పైలట్ ప్రాజెక్టుగా రష్యాలో టెక్నాలజీపై శిక్షణ తీసుకుంటున్నట్టుగా చూసుకోవచ్చు. మన దేశం ఈ విధంగా అరికాళ్ళు, కళ్ళని, ముఖాన్ని కూడా స్కాన్ చేసి నేరస్తులను పట్టుకునే అవకాశం ఉన్నట్టుగా టెక్నాలజీ రూపొందిస్తున్నట్టుగా చూడొచ్చు. ఇది రష్యా నుంచి టెక్నాలజీపై శిక్షణ తీసుకుంటున్నట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ 5 ఠాణాల్లో పైలట్ ప్రాజెక్టుగా 5 ఠాణాల్లో పరిశీలిస్తున్నట్టుగా చూడొచ్చు. పురోగామిక నారీ శక్తి వికసిత భారతదేశం బీమా సఖీ పథకం శ్రీ నరేంద్ర మోడీ గౌరవ ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా శుభారంభం. డిసెంబర్ 9, 2024 మధ్యాహ్నం 2 గంటల నుంచి సెక్టార్ 13/17 HSVP ground Panipat Haryana. 3 సంవత్సరాల్లో 2 లక్షల మంది రైతులకు ఈ పథకం క్రింద స్వావలంబన కల్పించాలన్నది లక్ష్యం. 3 సంవత్సరాలకు స్టైఫండరీ స్కీమ్. అతి తక్కువ విద్యార్హతలు 10వ తరగతి ఉత్తీర్ణం, అతి తక్కువ ప్రవేశ వయస్సు దరఖాస్తు చేసే సమయంలో 18 సంవత్సరాలు. స్టైఫండరీ వ్యవధి తర్వాత నియమానుసారం ఏజెన్సీ కొనసాగుతుంది. నియమం ప్రకారం కమిషన్తో షరతులకు లోబడి ఎల్ఐసి తన ఏజెన్సీ యొక్క కెరియర్ అవసరాలకు కూడా తీర్చుతుంది. నిర్దిష్ట ప్రామాణికతను సాధించడంపై ఆధారపడి ఉండే స్టైఫండరీ పథకం బీమా సఖి పథకంతో అనుసంధానమైన ఉండేందుకు మరియు సమాచారం కోసం దగ్గరలో ఉన్న ఎల్ఐసి శాఖను సంప్రదించండి లేదా www.licindia.in సందర్శించండి. ఎల్ఐసి వారు ఇక్కడ నరేంద్ర మోడీ వారి చేతుల మీదుగా ప్రారంభం చేస్తున్నట్టుగా చూడొచ్చు. ఇది ఇక్కడ ఒక కొత్తగా పథకం అనేది ప్రారంభమవుతున్నట్టుగా చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.